ఈ డిసెంబర్ 20న మన ఆల్ ఓవర్ ఇండియా అంతా షేక్ అవ్వబోతుంది upendra గారి యూఐ మూవీతో. ఎందు గురించి ఎలా చెప్తున్నానంటారా? ఎప్పుడో వచ్చిన upendra మనం చూసుకుంటే యూత్ అనే కాదు, పెద్దవాళ్ళేమో తిట్టేలా, యూత్ అందరూనేమో ఈ సినిమా అంటే ఇలా ఉండాలని ఆయన ఒక ట్రెండ్ అయితే సెట్ చేస్తారు upendra గారు. మరి ఆయన మరో ట్రెండ్తో అయితే మరి మన ముందుకైతే వచ్చేసారు, అదే యూఐ. ఈ సినిమా స్టోరీలోకి వెళ్ళిపోతే ఇది ఒక మనం అసలు ఊహించలేని విధంగా అయితే ఉంటుంది. దాని గురించి చెప్పడం కన్నా నేను ట్రైలర్ చూస్తే నిజంగా ఇందులో ఏముంది, ఏదో ఉన్నది ఇందులో అని నేనైతే పక్క వెళ్ళిపోచ్చానైతే చూసిన. మరి మీరు కూడా ఈ వారం మంచిగా ఎంటర్టైన్ అవ్వచ్చు అంటే మాత్రం యూఐకి వెళ్ళండి. చెప్పలేదంటారు, పేరెంట్స్తో మాత్రం అసలు వెళ్ళకండి. upendra గారి గురించి మనకి తెలిసిందే కదా, ఆయన ఒక్కసారి స్క్రీన్ ముందుకి కెమెరా వెనక్కి వెళ్తే మాత్రం మన స్క్రీన్ అంతా షేక్ చేపిస్తారు. కాబట్టి ఈ సినిమాని మీరు ఫ్యామిలీతో చూడొచ్చు. కానీ ఎంతకైనా మంచిది నాకు తెలిసి అందులో ఉన్న డైలాగులతో మన ఫ్యామిలీతో చూస్తే మన అమ్మ నాన్న మనల్ని అయితే పక్కా తిడతారు, మనల్ని కాదు upendra గారిని. మరి మీరు కూడా ఒక మంచిగా ఫ్రెండ్స్తో చిల్ అవ్వడానికి upendra గారి మూవీ యూఐ అయితే రెడీగా అయితే ఉన్నది. ఈ డిసెంబర్ 20 అయితే వచ్చేయండి.